Hi friends, welcome to my channel me Nagadurga. ఈరోజు నేను చేసే రెసిపీ కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి అండి. నా స్టైల్లో కలుపుతాను పచ్చడి, ఎలాగో చూసేయండి. ముందుగా మనం ఫోర్ కానీ 3 కానీ కాలీఫ్లవర్ తీసుకోవాలండి. పువ్వులు తీసుకున్న తర్వాత ఇలా పీసులా చేసుకోవాలన్నమాట. ఇలా పీసులా చేసుకున్న తర్వాత వీటిని హాట్ వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు తీసిన తర్వాత ఫ్యాన్ గాల్లో పెట్టాలి. ఫ్యాన్ గాల్లో పెట్టిన తర్వాత ఇలా వాటర్ అంతా పోయిద్ది కదండి, ఆరిపోయిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలన్నమాట పచ్చడి. కలిపే విధానం ఎలాగో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: సరిపడా వేరుశనగ నూనె, ఆవు పిండి, మెంతిపిండి, కొద్దిగా పసుపు, నిమ్మరసం, కొలతల ప్రకారం కారం, సాల్ట్ అండి, ఇంకా వెల్లుల్లిపాయలండి. ఇప్పుడు కలిపే విధానం చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనమండి, నేను ఆల్రెడీ కొలిచేసుకున్నాను ముక్కల్ని, ఇందులో వేసేసుకుంటాను కాలీఫ్లవర్ పీసెస్ని. ఇలా పీసులు వేసుకున్నాం కదండి. ముందుగా మనం కారం వేసుకుందాం. ఈ పీసులు రెండు, ఈ గిన్నెకి 2 గిన్నెలు వచ్చినాయి. నేను ఒక గిన్నె కారం వేసుకుంటున్నాను. కొంచెం ఘాటుగా తినేవాళ్ళు అయితే ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్, మన టేస్ట్కి సరిపడండి. కొలత అయితే ఇలా, మనం ఇంకా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా ఇలా. ఆ తర్వాత చూపించాను కదండి, మెంతిపిండి, ఆవు పిండి, కొద్దిగా పసుపు. చాలా త్వరగా అయిపోతుందండి పచ్చడి. టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది, వారం పైనే ఉంటుంది. వెల్లుల్లిపాయలు. వీటిని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. స్పూన్ల కన్నా చేత్తో కలపండి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట చేత్తో అయితే. ఇలా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే నిమ్మరసం పోసేసుకుందాం.
కొంతమంది చింతపండు గుజ్జు కూడా వేసుకుంటారు, అది కూడా వేసుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయలు దొరకనప్పుడు, దొరకకపోతే. పులుపు కూడా అంతే అండి, సేమ్. కొంతమంది ఎక్కువ తింటారు పులుపు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని చూసుకొని తినడమే, పోసుకోవడమే అనమాట ఇది. ఇందులోనే మనం ఇప్పుడు ఆయిల్ కూడా పోసేసుకుందాం. ఆయిల్ పోసిన తర్వాత మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఆయిల్ సరిపోలేదండి, ఇంకా కొద్దిగా పోసుకుందాం. చూసుకొని పోసుకోవచ్చండి, కొలత ఏమి ఉండదు. కాకపోతే కొద్దిగా ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఆయిల్ సరిపోలేదు కదండి, మనం ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుందాం. చాలా త్వరగా అయిపోతుందండి పచ్చడి మట్టికి. ఇలా కలుపుకున్నాం కదండి, ఇందులో ఆయిల్ ఇంకా సరిపోలేదు, కొద్దిగా పోసుకుందాం. కొద్దిగా రేపొద్దునకి ఊరిద్ది కదా, పైకి వచ్చింది అనమాట. కొంచెం పోసుకుందాం. ఇలా కలిపిన తర్వాత అండి దీనికి కొద్దిగా పోపు వేయాలన్నమాట. మామూలుగా తాలింపేనండి. వెల్లుల్లిపాయ, వేపిన శనగపప్పులు, తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇందులో కలిపేసుకుందాం. వేడి వేడి అన్నంలో టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు చలికాలం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఇలాంటివి తినాలనిపిస్తుంది అన్నమాట. ఇంకా కొద్దిగా ఆయిల్ పోసామండి, ఇది ఇంకా సరిపోలేదు, ఇంకా కొద్దిగా పోసుకుందాం. కొద్దిగా పోసుకుంటే రేపు పొద్దునకి ఊరిద్ది కదా, సరిపోతుందన్నమాట. చాలా సింపుల్ అండి, ఇంతేనండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా కలిపేసాం కదండి, అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా కలిపిందాన్ని ఇప్పుడు ఒక జార్లోకి తీసుకుందాం. ఇలా వేరే డబ్బాలోకి వేసుకున్నాం కదండి, ఇందులోకి మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలండి, లేకపోతే లైట్గా బూజు వచ్చినట్టు అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇలా సమానంగా పెట్టుకుంటే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అన్నమాట. ఇంకోండి ఫ్రెండ్స్, చూడండి ఎంత వచ్చిందో. 4 పువ్వులండి, చాలా బాగా వచ్చింది పచ్చడి. సరే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు అయితే. మీ నాగదుర్గ.